చికెన్ని ఎన్నిసార్లు కడిగినా నీసు వాసన వస్తుందా? అయితే ఇలా ట్రై చేసి చూడండి, అస్సలు నీసు వాసన అనేది రాకుండా ఉంటుందండి. చికెన్ అంటే ఇష్టపడని వాళ్ళు కూడా ఇలా మీరు ట్రై చేసి చూసారంటే ఎంతో ఇష్టంగా తింటారండి. ఒక్కొక్కరికి నీసు వాసన వస్తే చికెన్ అస్సలు తినబుద్ధి కాదు. అలాంటి వాళ్ళ కోసం ఇలా ట్రై చేసి చూడండి, తప్పకుండా వర్కౌట్ అవుతుందండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. చికెన్ గ్రేవీని అన్నంలోకైనా చపాతీలోకైనా సూపర్గా ఉంటుందండి. Welcome back to Sunny and Mokshi vlogs. Late చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా స్టవ్ అయితే ఆన్ చేసుకునేసి కడాయి ఒకటి పెట్టుకునేసేయండి. ముందుగా క్లీన్ చేసి పక్కన పెట్టి అరకిలో చికెన్ అయితే ఇక్కడ తీసుకుంటున్నానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చికెన్ లోపల వాటర్ అయితే ఇంకా ఉన్నాయి. ఎంత మనం కడిగినా కూడా కలర్ అనేది రెడ్ కలర్లోనే ఉంటుంది వాటర్ అనేది. అలాంటప్పుడు మనం ఇలా కడాయి వేడెక్కిన తర్వాత చికెన్ అయితే వేసుకునేసి హై ఫ్లేమ్ అనేది పెట్టుకునేసేయండి ఒక 2 నిమిషాలు. ఆ 2 నిమిషాల తర్వాత కొంచెం పసుపు, 1 స్పూన్ ఉప్పు ఇలా వీటన్నింటినీ వేసుకునేసి ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టేసి మూత పెట్టేసుకొని కొంచెంసేపు అనేది చికెన్ని ఉడకనివ్వండి. మొత్తం కూడా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు పసుపు అంతా కూడా చికెన్కి పట్టుకునే విధంగా మొత్తం మిక్స్ చేసుకునేసి మూత పెట్టేసి కొంచెంసేపు అనేది మనం ఉడకనివ్వాలండి. ఇలా ఉడకనివ్వటం వల్ల చికెన్లో ఉండే ఎక్స్ట్రా వాటర్ అంతా కూడా బయట వచ్చేస్తుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా మూత పెట్టుకొని కొంచెంసేపు ఉడికిన తర్వాత మూత తీసి చూస్తుంటే చూస్తున్నారా, చికెన్లో ఉండే వాటర్ అంతా కూడా ఎంత వాటర్ బయట వచ్చేసిందో. ఇలా ఈ వాటర్ని అంతా కూడా మనం వేరే గిన్నెలోకి తీసుకునేసేయాలండి. ఇలా ఒక 2-3 సార్లు అనేది వాటర్ని వేరే గిన్నెలోకి తీసుకునేసి మళ్ళీ మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాలు అనేది ఉడకనిచ్చి మళ్ళీ వచ్చే వాటర్ని అంతా కూడా ఇలా ఒక 4 to 5 times ఎన్ని వాటర్ అయితే వస్తాయో అన్ని వాటర్ని కూడా కింద పోసేసుకోవాలండి. ఇలా చేసిన తర్వాత చికెన్లో ఉండే ఎక్స్ట్రా వాటర్ అంతా కూడా పోతుందండి. అప్పుడు ఇలా వాటర్ని తీసేసేయటం వల్ల చికెన్లో ఉండే నీచు వాసన అనేది రాకుండా ఉంటుంది. చూస్తున్నారు కదా, నాకైతే ఇక్కడ ఒక గ్లాస్ నిండుగా ఎక్స్ట్రా వాటర్ అయితే వచ్చేసాయండి. ఇలా వీటన్నింటినీ కూడా నేను కింద పోసేస్తున్నాను. ఇలా ఎక్స్ట్రా వాటర్ని మనం తీసేసామంటే చికెన్లో ఉండే నీసు వాసన అనేది మనకి రాకుండా ఉంటుంది. చికెన్ తినేటప్పుడు కూడా ఎలాంటి నీచు వాసన లేకుండా టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చికెన్ అంటే ఇష్టపడని వాళ్ళు కూడా మనం ఈ ప్రాసెస్ చేసి చికెన్ వాళ్ళకి చేసి పెట్టామంటే చాలా ఇష్టంగా తింటారండి. ఇలా చేయటం వల్ల చికెన్లో ఉండే నీచు వాసన అనేది ఎక్కడా కూడా ఉండకుండా మొత్తం కూడా పోతుందండి. ఎవరికైనా ఈ టిప్ ఉపయోగపడితే మాత్రం తప్పకుండా ట్రై చేసి చూడండి. కంప్లీట్గా చేసిన తర్వాత చికెన్ ముక్క కూడా చక్కగా గట్టి పడుతుందండి. చికెన్ ఊరగాయ చేసేవాళ్ళు ఈ ప్రాసెస్లో చికెన్ ఊరగాయని చేయటం వల్ల నీచు వాసన అనేది రాకుండా చికెన్ ఊరగాయ అనేది ఎక్కువ రోజుల పాటు నిల్వ ఉంటుందండి.
ఇక్కడ నీళ్ళు అనేవి మొత్తం కూడా డ్రై అయిన తర్వాత ఒక 2 స్పూన్ల ఆయిల్ అనేది ఇలా వేసుకోవాలండి. నేను వీడియోలో చూపించిన విధంగా ఆయిల్ అనేది వేసుకునేసేయండి. ఆయిల్ అనేది వేసుకున్న తర్వాత చికెన్ ముక్క అనేది కడాయికి అంటుకోకుండా ఉండేంత వరకు ఒక 2-3 నిమిషాలు అనేది ఆయిల్లో చికెన్ ముక్కని ఫ్రై చేసుకునేసేయాలి. ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల చికెన్ ముక్క అనేది గట్టి పడుతుందండి. మనం చికెన్ని తినేటప్పుడు కూడా సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా ఉంటుందండి. చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి చూడండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ఎక్స్ట్రా వాటర్ని మనం కింద పోసేసేయాలండి. ఇక్కడ చూస్తున్నారా, ఆయిల్లో చికెన్ అనేది చక్కగా వేగిపోయింది. ఇప్పుడు మనం మొత్తం కూడా మిక్స్ చేసుకునేసి వేరే ఒక బౌల్లో తీసుకునేసి పక్కన పెట్టేసుకోవాలండి. మరెందుకు ఆలస్యం, ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఎవరైతే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కటం వల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీ దాకా వచ్చేస్తుందండి. చూస్తున్నారు కదా, చికెన్ అనేది చూస్తుంటేనే చాలా టెంప్టింగ్గా ఉంది కదా. ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవటం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా మంచిగా వేగిపోయిన ఈ చికెన్ని వేరే ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకునేద్దామండి. పక్కన పెట్టేసుకున్న తర్వాత మిగతా ప్రాసెస్ ఏంటో చూద్దామండి. చిన్నపిల్లలకి చికెన్ పెట్టాలనుకునే వాళ్ళు ఈ విధంగా ఆయిల్లో ఇంకొంచెం సేపు ఫ్రై చేసుకునేసి ఇలా డైరెక్ట్గా పిల్లలకి ఇచ్చేయచ్చండి. చాలా ఇష్టంగా తింటారు. అయితే గుర్తుపెట్టుకోవాల్సింది, చికెన్ ఇంకొంచెం సేపు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, చికెన్ని పక్కన పెట్టుకున్న తర్వాత అదే ఆయిల్లో నేను ఇంకెక్కడా కూడా ఆయిల్ అనేది పోయలేదండి. అదే ఆయిల్లో ఒక 2 పెద్ద ఎర్రగడ్డల్ని కట్ చేసుకొని ఈ విధంగా ఆయిల్లో వేసుకొని కొంచెంసేపు వేయించిన తర్వాత అలాగే ఒక 3-4 టమాటాలని కూడా తీసుకునేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఈ విధంగా ఆయిల్లో వేసుకునేసేయాలండి. ఆయిల్లో వేసుకున్న తర్వాత ఇక్కడ 1 స్పూన్ సాల్ట్, అలాగే కొంచెం పసుపు. గుర్తుపెట్టుకోండి, ఆల్రెడీ మనం చికెన్లో ఉప్పు పసుపు రెండు కూడా యాడ్ చేస్తున్నామండి. అందుకనేసి కొంచెం చూసి వేసుకోండి. ఆల్రెడీ ముందుగా వేస్తున్నాం కాబట్టి ఇక్కడ సరిపడంత సాల్ట్ పసుపును కూడా వేసుకునేసి టమాటా అనేది చక్కగా మగ్గేంత వరకు మగ్గించుకోవాలండి. మూత పెట్టేసి టమాటాని మగ్గించేసుకోండి. ఇప్పుడు టమాటా అనేది చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు మనం దీంట్లో కావాల్సిన మసాలాని వేసుకునేద్దామండి. ఈ మసాలా అనేది ఆల్రెడీ నా ఛానల్లో ఉందండి. మీకు కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూసేసేయండి. ఈ మసాలాకు కావాల్సిన పదార్థాలు అయితే టెంకాయి, అలాగే ఎర్రగడ్డ, పట్ట, లవంగ, ఇలా వీటన్నింటినీ వేసుకొని తెల్లగడ్డ, అల్లం ఇలా అన్నింటినీ వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారా, ఒక 3 స్పూన్ల ఈ పేస్ట్ని వేసుకునేసి మసాలా అంతా కూడా ఆయిల్లో బాగా వేగేంత వరకు మూత పెట్టేసి చక్కగా వేయించేసుకోవాలండి. మసాలాని ఎంత చక్కగా మనం వేయించుకుంటామో కూర టేస్ట్ అనేది అంత బాగుంటుంది. ఇక్కడ చూస్తున్నారా, ఆయిల్ అంతా కూడా చక్కగా పైకి వచ్చేసింది. అంటే మసాలా కూడా బాగా ఉడికినట్టు అర్థం అండి. ఇప్పుడు తగినంత కారాన్ని కూడా వేసుకోండి. ఇక్కడ ఒక 2 స్పూన్ల కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను.
అలాగే 1 స్పూన్ ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకునేస్తున్నానండి. ఇలా వీటన్నింటినీ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కూడా మనం వీటిల్ని వేయించేసుకోవాలి. ఇలా వేయించుకోవటం వల్ల పచ్చివాసన అనేది ఉండకుండా ఉంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వీటన్నింటినీ మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాలు అనేది ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల ఎక్కడా కూడా పచ్చివాసన అనేది లేకుండా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మనం ఆయిల్లో ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న చికెన్ని కూడా వేసేసి మసాలా అంతా కూడా చికెన్కి పట్టే విధంగా మనం బాగా మిక్స్ చేసుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా, మీకు తెలియకపోతే ఒకసారి చూడండి. వీడియోలో చూపించిన విధంగా మసాలా అంతా కూడా చికెన్కి పట్టుకునే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. మనం కలిపే విధానంలో చికెన్ అనేది ఎక్కడా కూడా విరగకూడదండి. చికెన్ అనేది విరిగిందంటే కూర అనేది టేస్ట్ బాగుండదండి. ముక్క ఎక్కడా కూడా చెదరకుండా చక్కగా మనం మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా సైడ్ సైడ్ అనేది గెరిటతోటి చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకోవటం వల్ల చికెన్ అనేది ఎక్కడా కూడా చెదరకుండా ముక్క అనేది అలాగే ఉంటుంది. నోట్లో వేసుకుంటే వెన్నలాగా ఉంటుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. చికెన్ ముక్క చెదిరిందంటే టేస్ట్ అనేది అస్సలు బాగుండదండి, కూర మొత్తం చెడిపోతుంది. ఇలా చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి మసాలా అంతా కూడా చికెన్కి పట్టుకునేంత వరకు ఒక 2-3 నిమిషాలు అనేది ఆయిల్ అంతా చూస్తున్నారు కదా, ఆయిల్ అంతా పైకి తేలిన తర్వాత ఇలా తగినంత వాటర్ని పోసుకోండి. ఇక్కడ నేను 1 గ్లాస్ వాటర్ అనేది పోసుకుంటున్నాను. మిక్స్ చేసుకునేసి చక్కగా చికెన్ని ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు కూడా ఉడకనివ్వాలండి. 10 నుంచి 15 నిమిషాలు లేదంటే 20 నిమిషాల లోపల చికెన్ అనేది తొందరగానే ఉడికిపోతుందండి. వాటర్ని పోసేసిన తర్వాత ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి ఒక 20 నిమిషాలు అనేది చికెన్ని చక్కగా ఉడకనివ్వాలి. ఈ చికెన్ గ్రేవీని చిక్కగా చేసుకొని చపాతీలోకైనా అన్నంలోకైనా పెట్టుకొని తింటే టేస్ట్ చెప్పాలా అండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎక్కడ కూడా నీచు వాసన అనేది రాకుండా ఉంటుంది. ఇలా ఒకసారి తెలియకపోతే మాత్రం తప్పకుండా ఒకసారి ట్రై చేసేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చికెన్ అనేది చక్కగా ఉడికిపోయింది. ఆయిల్ అంతా కూడా పైకి బాగా తేలిపోయింది. ఇలా ఆయిల్ అంతా పైకి తేలింది అంటే చికెన్ అనేది బాగా ఉడికిందని అర్థం. ఇక్కడ చూస్తున్నారా, ఎముకలంతా కూడా క్లియర్గా తెలుస్తున్నాయండి. అలా తెలుస్తున్నాయి అంటే చికెన్ అనేది ఉడికిపోయింది అని అర్థం. ఇలా ఉడికిన తర్వాత 2 రెమ్మల కరివేపాకు, అలాగే కొంచెం కొత్తిమీర, ఇలా వీటన్నింటినీ వేసుకునేసి చక్కగా మిక్స్ చేసుకునేసి ఒక 2-3 నిమిషాలు అనేది ఉడకనిచ్చేసేయండి. ఇలా ఉడికిన తర్వాత వేడి వేడిగా చపాతీ అయినా సరే అన్నంలోకైనా ఈ చికెన్ గ్రేవీని సర్వ్ చేసేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఎంత ఇష్టంగా తింటారంటే చాలా ఇష్టంగా తింటారండి. ఈరోజు నేనైతే ఈ చికెన్ గ్రేవీని చపాతీలోకి అయితే చేసేసాను. చూస్తుంటేనే చాలా టెంప్టింగ్గా ఉంది కదా. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి.